చెన సభ నియోజకవర్గంలో ఉండడం మనందరి అదృష్టం ఎందుకంటే గౌరవ సెకర్ గారు మూడు నియోజకవర్గాల నుంచి మీరు ఏ శాసనసభకు ఏ నియోజకవర్గానికి మీరు స్పెషల్ ఆఫీసర్ గా ఉంటారంటే ఫస్ట్ నేను కోరుకునే చెన్నూరు నియోజకవర్గం ఎందుకంటే ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందలు ఇల్లు వస్తున్నాయి మనకు వచ్చినేషన్ నియోజకవర్గం వారిగా పన్నెండు వేలు నాలుగు సంవత్సరాలలో పద్నాలుగు వేలు సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు వస్తున్నాయి రియాలిటీ వైస్ వస్తున్నాయి అవి కాకుండా దేవుడు కమనిస్తే దేవుడు కమిస్తే మన ద్వారా ఇంకొన్ని స్పెషల్గా రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్న వారికి ఆ అవకాశం వారు రావాలి వారు వచ్చినట్లయితే నియోజకవర్గానికి ఇంకా మంచి నేరు జరుగుతుందనే ఉద్దేశంతోనే